తెలంగాణలోని 17 లోక్సభ నియోజకవర్గాలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతుంది. రాష్ట్రంలో మొత్తం 3,32,32,000 మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో 1,65,28,000 మంది పురుష ఓటర్లు ఉన్నారు. మహిళా ఓటర్లు 1,67,00,000 మంది ఉన్నారు. 18 నుండి 19 ఏళ్ల యువ ఓటర్లు దాదాపు 9,20,000 మంది ఉన్నట్లుగా ఈసీ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఇక దివ్యాంగ ఓటర్లు 5,27,000 మంది ఉన్నారు. తెలంగాణలోని 17 పార్లమెంట్ స్థానాల్లో 525 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వీరిలో 475 మంది పురుషులు కాగా 50 మంది మహిళా అభ్యర్థులు ఉన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బరిలో 45 మంది ఉన్నారు. తెలంగాణ వ్యాప్తంగా 35,808 పోలింగ్ కేంద్రాలు ఉంటే ఒక్క మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలోనే 3,226 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా 9,990 బూతులను గుర్తించారు. రేపు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలైన 13 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో సాయంత్రం 4 గంటల పోలింగ్ ఉంటుంది. ఈ ఎన్నికల విధుల్లో 2,80,000 మంది సిబ్బంది ఉన్నారు. ప్రశాంత వాతావరణంలో పోలింగ్ నిర్వహించేందుకు 165 కేంద్ర కంపెనీల బలగాలను మోహరించారు. ఇతర రాష్ట్రాల నుంచి మరో 20,000 మంది పోలీసులను రప్పించారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
సార్వత్రిక ఎన్నికలకు రేపు పోలింగ్ జరగనుంది. తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకు సంబంధించి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ పోలింగ్ జరగనుంది. పోలింగ్ కు సర్వం సిద్ధం చేసినట్టుగా కూడా ఎన్నికల కమిషన్ అధికారులు చెప్తా ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 35,809 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశామని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అధికారులు ఇప్పటికే ప్రకటించారు. వీటిలో దాదాపుగా 9,900 పోలింగ్ కేంద్రాల్లో సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించి అక్కడ పటిష్టమైనటువంటి భద్రతను కూడా ఏర్పాటు చేశామని చెప్పేసి చెప్తున్నారు. ఇక గత అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఈసారి 5,000 పోలింగ్ కేంద్రాల్లో చాలా పోలింగ్ కేంద్రాలకు సంబంధించి చాలా తక్కువ ఓటర్లు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది.
చెప్పండి సునీల్. తెలంగాణలోని 17 లోక్సభ నియోజకవర్గాలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతుంది. రాష్ట్రంలో మొత్తం 3,32,32,000 మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో 1,65,28,000 మంది పురుష ఓటర్లు ఉన్నారు. మహిళా ఓటర్లు 1,67,00,000 మంది ఉన్నారు. 18 నుండి 19 ఏళ్ల యువ ఓటర్లు దాదాపు 9,20,000 మంది ఉన్నట్లుగా ఈసీ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఇక దివ్యాంగ ఓటర్లు 5,27,000 మంది ఉన్నారు.
తెలంగాణలోని 17 పార్లమెంట్ స్థానాల్లో 525 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వీరిలో 475 మంది పురుషులు కాగా 50 మంది మహిళా అభ్యర్థులు ఉన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బరిలో 45 మంది ఉన్నారు. తెలంగాణ వ్యాప్తంగా 35,880 పోలింగ్ కేంద్రాలు ఉంటే ఒక మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోనే 3,226 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా 9,990 బూతులను గుర్తించారు. రేపు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాలైన 13 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో సాయంత్రం 4 గంటల వరకే పోలింగ్ ఉంటుంది. ఎన్నికల విధుల్లో 2,80,000 మంది సిబ్బంది ఉన్నారు. ప్రశాంత వాతావరణంలో పోలింగ్ నిర్వహించేందుకు 160 కేంద్ర కంపెనీల బలగాలను మోహరించారు. ఇతర రాష్ట్రాల నుంచి మరో 20,000 మంది పోలీసులను రప్పించారు.